ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯ ಪ್ರಜಿ ಸಾಮಾಜಿಕ ಆರೋಗ್ಯ ಮತ್ತು ರಾಜಕೀಯ ನ್ಯಾಯ ಒದಗಿಸುವುದು ದುರ್ಬಲರಿಗೆ ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯ ಒದಗಿಸುವುದು ಮಹಿಳೆ ಮತ್ತು ಶಿಶು ಕಲ್ಯಾಣ ಒಂದೇ ರೀತಿಯ ಕೆಲಸಕ್ಕೆ ಒಂದೇ ರೀತಿಯ ಕೆಲಸಕ್ಕೆ ಪುರುಷರಷ್ಟೇ ಮಹಿಳೆಯರಿಗೂ ಸಮಾನ ವೇತನ ಮಹಿಳೆಯರಿಗೆ ಹೇರಿಗೆ ಸೌಲಭ್ಯ ಮಕ್ಕಳ ಶೋಷಣೆಯ ಕಡೆ ಕಾರ್ಮಿಕ ಕಲ್ಯಾಣ ಕಾರ್ಮಿಕ ಯೋಗಕ್ಷೇಮ ನೋಡಿಕೊಳ್ಳುವುದು సహాకే నెరవు వృద్ధ దివ్యాంగ రోగిలు నిరోధి సర్వాలూప ఏ నగరికే కద్యపాల నిషేధ మద్యపాలి ఆరోగ్య చెడుతుంది కుటుంబ ఆర్థిక స్థితి బతిగ కృషి మరియు పశు సంఘటన సంబంధించి క్షణిత అభివృద్ధి ఉదాహరణ కైగారికా పరిసర ఐతిహా స్మారక రక్షణ ఐతిహా స్మారక సంరక్షణ సర్కార్ ఆ ఉదాహరణ మారా బిదర్ బెలూరు సంగతి మైసూరు హలెడు పక్కనకలు విజయపూర అంతి ము అంతా ಧನ್ಯವಾದಗಳು